LOKI FOR JALLIKATTU. Like, share, subscribe. Please support. Please support our
జిల్లాలో చాలా వరకు ఆగిపోయినాయి పండగలు కూడా.
అంటే ఇప్పుడు ఆ పార్టీ ఫీలింగ్స్ వల్ల వచ్చి పండగలే ఆగిపోయినాయి బ్రో.
ఆగిపోయాయి బ్రో.
ఇప్పుడు అవి లేకపోతే ఇబ్బంది లేకుండా అందరూ పోయి ఏ పండగకైనా ఎవరైనా పోటీ చేసుకోవచ్చు.
ఇవి లేకున్నంత వరకు ఇన్ని రోజులు అయితే మనకి ఇలాంటి ఇబ్బంది లేదు కదా
వాళ్ళకి మీరేం చెప్తారు? అంటే రైట్ అంటారా రాంగ్ అంటారా బ్రో? అది అన్ని తీసుకొని పెరగడం అంటారు, కొంతమంది ఓకే అంటారు, బట్ బయట తీసుకొని పెరగడం మీరేమంటారు బ్రో?
బ్రో. దమ్ముండేవాడు ఏమంటే పలకని డైరెక్ట్గా ఎద్దు వస్తుందంటే డైరెక్ట్గా పలకను బట్టి వేసుకుంటే ఓకే. ఈ జెండాలు బీకేది ఇదంతా యాక్చువల్గా చెప్పాలంటే కొజ్జాలు చేసే పనే బ్రో.
హలో మామ, నేను మీ LOKI FOR JALLIKATTU. So ఈరోజు అయితే మనం ఈ టూ బుల్స్ అయితే ఎంటర్ చేయబోతున్నాము. ప్రస్తుతం వాళ్ళ నేమ్తో స్టార్ట్ చేద్దాం. మీ నేమ్ బ్రో?
నా పేరు చక్రి యాదవ్.
బ్రో బుల్స్కి ఏమైనా నేమ్ ఉంటుంది బ్రో?
నేను బుల్స్ ఏమంటే మేము పర్టికులర్గా అంటే దీనికి వచ్చి మాస్ బుల్స్ అని మొత్తం రెండింటికి కలిపి మాస్ బుల్స్ అని పెట్టాము. దీని పేరు వచ్చి మాసు, దీని పేరు వచ్చి లెజెండ్ అని పెట్టాము బ్రో.
బ్రో అంటే మాసు లెజెండ్ పెట్టడానికి రీజన్ ఏం? అంటే కొంచెం వెరైటీగా ఉంది నేమ్స్ కూడా. ఎవరు అలా అంటే మాస్ పర్ఫార్మెన్స్ చెప్తారు, మా ఎద్దు మాస్గా ఉంటుందని చెప్తారు, కానీ ఎద్దుకే మాస్ పేరు మీకు ఎలా పెట్టాలనిపిస్తుంది బ్రో?
బ్రో దీన్ని యాక్చువల్గా నేనైతే దీన్ని పట్టింది వచ్చి 9 మంత్స్ బ్యాక్ పట్టాను. దీన్ని పట్టినప్పుడు దీని పర్ఫార్మెన్స్ వచ్చి నేను చంద్రగిరిలో చూశాను. నాకు దీని పర్ఫార్మెన్స్ చూసి ఇది వెళ్ళిన ఫాస్ట్ మొత్తం చూసి దీనికి మాస్ అని పెట్టాలని అప్పుడే నేను అనుకున్నాను బ్రో.
అంటే మీరు ఆ ఒక్క పండుగ చూసి దాన్ని తీసుకొచ్చేసారు బ్రో.
అవును,
అంటే అప్పుడు ఎన్ని పళ్ళతో ఉంది, ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉంది బ్రో?
నేను తెచ్చినప్పుడు 6 పళ్ళలో ఉంది బ్రో, ఇప్పుడు దుక్కుల్లోకి వచ్చింది.
అప్పుడు ఏమాత్రం ప్రైజ్ పడ్డారు బ్రో?
85 పట్టాము బ్రో.
బ్రో ఇప్పుడు లెజెండ్ ఎప్పుడు పడ్డారు బ్రో మీరు? ఎన్ని పళ్ళతో ఉన్నప్పుడు?
ఇది వచ్చి 3 ఇయర్స్ బ్యాకే పట్టాము. ఇది పళ్ళు తినలేదు కానీ చిన్న దూడప్పుడు నుండే దీన్ని తెచ్చేసాం. దూడప్పుడు ఆవులు.
ఇప్పుడు ఎంతకు పడ్డారు బ్రో దాన్ని?
దీన్ని అమౌంట్ అంటే ఎక్కువ ఇవ్వలేదు, ఒక 6,000 ఇచ్చి తెచ్చాము అంతే.
చిన్న దూడ అప్పుడు తెచ్చుకొచ్చారు బ్రో.
చిన్న దూడ అప్పుడే తెచ్చాము.
అంటే ఇప్పుడు చిన్న దూడని తెచ్చారు కదా, అప్పుడు మీరు పండగకి ఏమైనా వేసారా లేకపోతే కొంచెం అలవాటు చేసుకున్నాక మళ్ళీ స్టార్ట్ చేశారా?
ఒక 1 ఇయర్ 1.5 ఇయర్ దాకా బయట ఎక్కడ వేయలేదు పండగలకి. నార్మల్గా మా దగ్గర మామూలు బండెద్దులు ఉన్నాయి, వాటితోనే ఉన్నింది, వాటితోనే తిరుగుతా ఉన్నింది. ఇంకెక్కడ లోకల్లోనే ఉన్నింది, ఆవులు ఉన్నాయి, వాటితో ఉన్నింది అంతే.
కొంచెం గట్టిగా. ఓకే, అంటే ఇప్పుడు లెజెండ్కి అయితే పండుగకి అలవాటు లేదు అప్పుడు మీరు అలవాటు చేశారా మళ్ళీ 1 ఇయర్ తర్వాత?
మళ్ళీ మేము తెచ్చినప్పుడు అది దానికి అసలు ఏం పండగలు కూడా తెలియదు బ్రో. తెచ్చినప్పుడు నార్మల్గా పాలు పూలతో ఉన్నింది వాళ్ళ దగ్గర. ఆవులు ఉన్నాయి, ఆవుల దొడ్లో ఉండింది.
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం వదిలినప్పుడు అలానే వదిలేస్తారా లేకపోతే దానికి వెనక కట్టు వదిలేరా? టవల్ కానీ పలక కానీ కట్టు వదిలేరా?
కట్టిందే పలకతోనే కట్టాము బ్రో.
ఫస్ట్ పలకే కట్టారు.
రాధాకృష్ణుడు పలక కట్టాము.
ఏ ఊరు ఫస్ట్ పెట్టింది?
ఫస్ట్ వచ్చింది వచ్చి కొమ్మరగుంట.
ఫస్ట్ కొమరగుంట. ఎందుకు వచ్చేసింది బ్రో ఫస్ట్ పండుగలో?
ఫస్ట్ పండుగలు అదే కూర ఆడేసింది. నెక్స్ట్ పలక తీసేసినాక వదిలాము, అప్పుడు వచ్చేసింది.
అంటే ఫస్ట్ పండుగ అయితే మీకు ఇబ్బంది అయితే లేదు, బాగానే వచ్చింది.
ఇబ్బంది ఏం లేదు, కానీ పలక వల్ల అది కొద్దిగా ఏదో కొత్తగా ఉండాలి, కొద్దిగా
అలవాటు లేని దానివల్ల అలా కూరాడింది అంతేనా బ్రో? మళ్ళీ మళ్ళీ అలవాటు అయిపోయింది బ్రో దానికి నెక్స్ట్ వన్స్.
మళ్ళీ అలవాటు అయిపోయింది. మళ్ళీ ఎక్కడ కూర ఆడింది లేదు, మనుషులు చూసినా కూడా వెళ్ళిపోతుంది అంతే. అల్లిలో డైరెక్ట్.
ఓకే, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు లెజెండ్ గారి మాస్క్ ఇంటికాడ ఎలా ఉంటాయి బ్రో? పండగలో చూస్తే మాత్రం చాలా యాంగ్రీగా ఉంటాయి, ఇంటికాడ ఎలా ఉంటాయి బ్రో?
ఇంటికాడ రెండు కూడా సేమ్ అలాగే ఉంటాయి ఇప్పుడు. పండగలు ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది. ఒకటి మా మామని మా తాతని అయితే ఏమను,
అంటే రెండు ఏమన్నా
రెండు ఏమను. ఇంకా ఎవరైనా ఒక 5 మంది 10 మంది పిల్లలు వచ్చినారంటే రెండింటిని ఆపేదానికి కూడా అవ్వదు అవి.
ఇప్పుడే చూసాం బ్రో, 20 మంది ఉన్నాము దాదాపు, కానీ ఇక్కడ నిల్చుకునే కూడా లేక పక్కన ఉన్నారు. బట్ ఇంటికాడ ఉన్నా సరే పండుగలో ఉన్నా సరే దాని యాంగ్రీస్ దాని గ్రేస్ అలానే ఉంటుంది బ్రో.
అంతే. అది ఒక ముగ్గురిని మాత్రం నా దగ్గరికి రానిస్తుంది బ్రో. ఇది ఒకటైతే నా దగ్గరికి రానిస్తుంది, ఇది అస్సలు రానిది ఇంతవరకు. మా తాతని మా మామని మాత్రం రానిస్తుంది అంతే.
ఓన్లీ మీ తాత మీ మామ మాత్రం దగ్గర పోగలుగుతారు ఎక్కడైనా సరే.
ఎందుకంటే వాళ్ళే ఉంటారు, వాళ్ళే చూసుకుంటారు కాబట్టి వాళ్ళనే రానిస్తారు.
ఇంటికాడ మేపేదంతా వాళ్ళేనా బ్రో?
వాళ్ళే ప్రతి ఒక్కరు.
అంటే మీరు
నేను యాక్చువల్గా తిరుపతిలో ఉంటాను, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇంకా సో మా మామ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
అక్కడ మొత్తం చూసిన అయితే వాళ్ళే.
వాళ్ళే.
ఓకే, ఇప్పుడు లెజెండ్ మీకు 3 yearsలో మీకు బాగా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది, బాగా గుర్తింపు ఉండేదంటే ఏ ఊరు అని చెప్తారు బ్రో?
చంద్రగిరి ఫస్ట్ వచ్చి చంద్రగిరి బ్రో. చంద్రగిరిలో స్టార్టింగ్ ఎద్దుగుద్ది ఆగింది, మళ్ళీ రెండో రౌండ్ వదిలితే వెళ్ళిపోయింది. దాని పర్ఫార్మెన్స్ ఆ రోజు చూశాను. నెక్స్ట్ వచ్చి మన చానంపట్లలో, కొత్త చానంపట్లలో.
అంటే మీకు హై అంటే ఫస్ట్ ఆ ఊరే కదా, రెండు ఊర్లే బ్రో, చంద్రగిరి ఒకటి శానంపట్ల.
రెండు ఊర్లలోనే.
ఓకే, ఇప్పుడు మాస్ మీకు హై పర్ఫార్మెన్స్ అంటే ఏ ఊరు అని చెప్తారు బ్రో?
బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి. మీకు నెంబర్ 1 అంటే నా బ్రాహ్మణపల్లి అని చెప్పచ్చా?
బ్రాహ్మణపల్లిలో నేను తెచ్చిన మూడో పండుగ. ఫస్ట్ పండుగ కూడా బాగానే వచ్చింది, నాకు అంతగా అనిపించలేదు. కానీ ఆ రోజు ఏమైందంటే వ్యాన్ అడ్డం వచ్చింది, వ్యాన్కి తగిలి జెండాలు వెనక్కి వెళ్ళిపోయి ఇరిగిపోయాయి. అయినా కూడా అది ఏమాత్రం ఉండలేదు. అది కొత్త అల్లి, దానికి అసలు అలవాటు కూడా లేదు ఇంతవరకు. వాళ్ళు నా దగ్గరికి వచ్చినాకే కాదు, నాకన్నా ముందు వాళ్ళు ఉంది కదా వాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా అది అటు సైడ్ పోయింది, అలవాటు లేదు దానికి.
ఆ ఊర్లో అయితే వేయలేదు.
ఏమైనా ఉన్నా కూడా చంద్రగిరి, వాళ్ళు చంద్రగిరికి ఒకటే ఎక్కువ వేసేది, లేదంటే వాళ్ళు ఊర్లో వేసుకుంటారు అంతే.
అంటే మీరు వచ్చిన 1 yearలోనే దాదాపు 6 పండుగలు చేశారని చెప్పారు కదా, 6 పండుగలో మీకు బాగా బెస్ట్ అంటే శానంపట్టది బ్రాహ్మణపల్లి అని చెప్తారు.
6 పండగలకి వేసేది బ్రాహ్మణపల్లి, మన కొత్త చానపట్ల.
ఈ రెండులో మీకు హై అని చెప్పచ్చు బ్రో.
ఈ రెండు.
అంటే మీకు బాగా నేమ్ గుర్తింపు వచ్చింది, ఇప్పుడు ఎద్దుని చూస్తే నీకు గుర్తుపడతారు అనే నేమ్ ఎలా వచ్చింది బ్రో? అది ఏ ఊరు అని చెప్తారు?
అదైతే చంద్రగిరిలో బ్రో.
అందుకని మీకు అంటే ఎద్దుని చూస్తే పలానా వ్యక్తిని గుర్తుపడచ్చా?
అంటే రెండింటిని వదిలాము, రెండింటిని వదిలే లోపల ఇది ఫస్ట్ వెళ్ళిపోయింది. ఇది కూడా అంటే ఏమంటే కట్టేసిన పలక కట్టిన వెంటనే గమ్మునే ఉండదు, ఎగరతా ఉంటుంది. సో ఇది ఏమైందంటే ముందుకు వచ్చేసింది. దాని తర్వాత ఇది జనాల మీదే కూర ఆడుకుంటా మళ్ళా అల్లిలోకి వచ్చింది ఇది.
అంటే దీన్ని ఇది పలగట్టడం అంటే అసలు ఉండదు, వదిలేస్తుంది, మీరు ఖచ్చితంగా తెంపుకొని వచ్చేస్తుంది బ్రో.
దానివల్ల ఉండదు, తెంపుకొని వచ్చేస్తుంది బ్రో, ఎగురు దూకైనా వచ్చేస్తుంది అది.
రెండు అలానే ఉంటాయా?
రెండు అంతే, ఇదైతే అస్సలు ఉండదు, ఇదైతే
పలగడ్డ మీరు వదిలేయాల్సిందే, నేను వదులుతా నేను వెళ్ళిపోతా అనే రేంజ్లో ఉంటుంది అంతేనా బ్రో?
అంతే. అలాగే
ఓకే, ఇప్పుడు నాకు అల్లు తీసుకెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది బ్రో? ఇప్పుడు ఇంటికాడ కూడా ఏమైనా దగ్గర రాలేదని చెప్పారు, ఇప్పుడు అల్లు తీసుకెళ్ళేటప్పుడు ఎలాగైనా ఒక 10 మంది కావాల్సి వస్తుంది బ్రో.
బ్రో. ఇదైతే మాస్ అయితే ఒక ముగ్గురు పట్టుకున్నా కూడా, మా మామ నేను ఇంకొక ఇద్దరు పిల్లలు పట్టుకున్నా కూడా వచ్చేస్తుంది, ఇంతేమి ఇబ్బంది లేదు. దీనికి కనీసం అన్నా కూడా ఒక 5-6 మంది ఉండాల్సిందే బ్రో,
దానికైతే అటుపక్క ఒక 5 మంది ఇటుపక్క 5 మంది పట్టుకోవాల్సిన కంపల్సరీగా.
కన్ఫామ్గా పట్టుకొని పోవాల్సిందే.
అయినా సరే వస్తుందని నమ్మకం ఉందా బ్రో?
లేదు బ్రో, నమ్మకం అయితే లేదు, వ్యాన్కి గడేసుకుని వెళ్తాం అంతేగాని.
వెనక్కి గడేసుకుని లాక్కోవాలి తప్పదు. పండక్కి అంటే వెనక్కి కట్టుకుని లాక్కోవాలి తప్పదు.
అంతే.
ఓకే, ఇప్పుడు నాకు దీనికి ఫుడ్ ఏం పెడతారు బ్రో ఇంటికాడ? అంటే కొంతమంది ఓన్లీ సొప్ప వాటర్ పెట్టేస్తారు, మీకు ఇంక ఎక్స్ట్రా ఏమైనా పెడతారా?
మామూలుగా ఏం లేదు, సొప్ప పెడతాము మామూలుగా, ఎండుగడ్డ వేస్తాము, ఎండుకసు. నెక్స్ట్ వచ్చి మామూలుగా అంతే దానా. పండగలకి ఒక 3 నెలల నుండి వేస్తాం బ్రో దానాలు.
ఓకే, ఇప్పుడు నార్మల్గా ఒక మంత్కి ఫెస్టివల్ టైంలో దానా అవి ఇవి వేస్తూ ఉంటారు కదా, మొత్తం ఎంత అవుతుంది బ్రో పండక్కి?
అంతే బ్రో, 6,000 దాకా అవుతుంది.
పండక్కి అంటే ఒక 6,000 అవుతుంది.
పండగకి వేయాలంటే 10,000 అవుతుంది బ్రో.
అంటే ఇప్పుడు ఫుడ్కి 6,000, పండక్కి అయితే 10,000 అయిపోతుంది బ్రో.
ఫుడ్కి 10,000 అయిపోతుంది.
అంటే ఇంతకుముందు ఏమైనా బ్యాండ్ సెట్ ఏమైనా పెట్టి ట్రై చేశారా బ్రో?
ఇంతవరకు ఎక్కడా పెట్టలేదు. ఈ ఇయర్ మాత్రం కొచ్చాన బట్ల చంద్రగిరిలో పెడుతుంది.
నెక్స్ట్ ఇయర్కి అయితే కొసాని బట్ల చంద్రగిరి రెండులో కంపల్సరీ అయితే పెడతారు బ్రో.
రెండిట్లో కంపల్సరీ పెడతాం.
నీవు చాలా యాంగ్రీగా ఉంటాయి కదా, రావు కదా, మరి బ్యాండ్ సెట్ పెడితే ఉంటాయంటారా?
ట్రై చేస్తాం బ్రో, రాకపోయినా కూడా వ్యాన్కైనా కట్టేసుకుని వచ్చి అంతే పెట్టేసి మొత్తం.
కంపల్సరీ పెట్టేది అయితే పెడతారు, వెళ్ళపరా బ్రో? ఓకే, ఇప్పుడు నార్మల్గా ఏ పలక కడతా ఉంటారు బ్రో వీటికి?
ఇంతవరకు ఏది కట్టలేదు బ్రో, మావే కట్టుకుంటాం పర్సనల్గా అంతే.
ఓన్లీ మీ ఫొటోస్ మీ వర్కే కట్టుకుంటారు అంతేనా బ్రో?
మా ఫొటోస్ అంతే అంతే, రాధాకృష్ణుడి పలక ఇవే కట్టాం ఇంకే అంతే.
అంతే, దేవుడు పలక ఇంకేం కట్టరు అంతేనా?
ఇంకే
అంటే ఎవరిని వచ్చి అడిగినా మీ ఫ్రెండ్స్ అయినా సరే కొంతమంది ఉంటారు కదా వేరే విధంగా అడిగేవాళ్ళు, వాళ్ళకంటే మీరేం చెప్తారు బ్రో?
అటు అడిగితే ఇస్తాం బ్రో. అంటే పార్టీ రకంగా అయితే ఇంతవరకు ఇది ఏ దేనికి కట్టం, దీని తర్వాత కూడా ఏ దేనికి కట్టం.
అయితే ఇంకా ఎప్పుడైనా సరే కట్టరు,
ఈ ఎద్దే ఈ రెండే కాదు, ఇంకేమైనా వచ్చినా కూడా వాటికి ఏ పార్టీ రకంగా కట్టం
ఏమన్నా సరే దేవుడి జెండాలు దేవుడి పలకలు మన ఫొటోస్ అంతేనా బ్రో?
అంతే అంతే
బ్రో దానికి రీజన్ ఏమిటి? చాలా మంది ఏమంటే నాది ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటున్నారు కదా, అంటే మీరు అంటే ఏం చెప్తారు బ్రో?
బ్రో. ఏ
పండగలు పార్టీ తేవడం కరెక్టా రాంగ్ అంటే మీరు ఏం చెప్తారు బ్రో?
నాకు తెలిసినంతవరకు ఈ పండగల్లో ఈ పార్టీలు తేవడానికి అసలు తేకూడదు బ్రో. తెచ్చిన వల్ల ప్రతి ఊర్లో గలాట జరుగుతుంది. ప్రతి ఊర్లో యాక్చువల్గా ఇంతకుముందు జల్లికట్టు అంటే ఒక 3 అవర్స్లో ఫినిష్ అయిపోతా అనేది, ఎక్కువ లేట్ అయినా కూడా 3 అవర్స్. ఇప్పుడు అదే ఈ గలాట్ల వల్ల మనం ఒక 12కి వెళ్ళినామంటే పండగల దగ్గరికి స్టార్ట్ చేద్దాం అనేసి 12కి అని చెప్తారు. యాక్చువల్గా అక్కడ స్టార్ట్ అయ్యే లోపలే 2 అవుతుంది ఈ గలాట్ల వల్ల, దీనివల్ల, దానివల్ల, ఈ రాజకీయాలు వీళ్ళు వాళ్ళు, దీనివల్ల మనకి డిలే అయిపోతుంది.
ఇంకా
అది కాకుండా పోలీసు వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. ఈ పార్టీలు ఈ వీటి వల్ల పర్మిషన్ ఇవ్వకుండా చాలా ఊర్లో పండుగలు కూడా అయిపోతున్నాయి.
అంటే ఇప్పుడు జల్లికట్టు అనగా ఓన్లీ ఎద్దులు మాత్రం వెళ్ళిపోవాలని చెప్పచ్చు బ్రో?
దానివల్ల అంతే బ్రో,
అవన్నీ తీసుకురాకూడదు, ఓన్లీ జల్లికట్టు అంటే ఎద్దులకి, ఎద్దులు అంటే జల్లికట్టు అంతేనా బ్రో?
ఎద్దులు అంతే అంతే కట్టుకోవచ్చు బ్రో.
అంటే
దానివల్ల మళ్ళీ గలాట్లు పెట్టేది వీటి వల్ల కొన్ని కొన్ని ఊర్లలో ఏమవుతుందంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి వాళ్ళకి ఏదైనా గలాట్ ఉండి క్రాష్ ఉండి వాళ్ళకి నచ్చదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది. చాలా వరకు మన చిత్తూరు జిల్లాలో చాలా వరకు అయిపోయినాయి పండగలు కూడా
ఇప్పుడు ఆ పార్టీ ఫీలింగ్స్ వల్ల వచ్చి పండగలే ఆగిపోయినాయి బ్రో.
అయిపోయాయి బ్రో.
ఇప్పుడు అవి లేకపోతే ఇబ్బంది లేకుండా అందరూ పోయి ఏ పండగకైనా ఎవరైనా పోయి చేసుకోవచ్చు.
ఇవి లేకున్నంతవరకు ఇన్ని రోజులు అయితే మనకి ఇలాంటి ఇబ్బంది లేదు కదా బ్రో. పోలీసు వాళ్ళు కూడా ఇంతకుముందు అయితే పోలీస్ పర్మిషన్ కూడా తీసుకునేది లేదు యాక్చువల్గా.
అలా ఉన్నింది.
నేను చూసాను చాలా ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి అంతకుముందు నుంచి స్టార్ట్ అవుతున్నాయి పోలీస్ పర్మిషన్ తీసుకోవడము.
మన కరోనా తర్వాత నుండే ఎక్కువ పోలీస్ పర్మిషన్ ఇవన్నీ వచ్చినాయి. రాజకీయాల గురించి వీటి వల్ల, గలాట్ల వల్ల, దీనివల్లే మనం పోలీస్ పర్మిషన్లు ఇవన్నీ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే బ్రో, ఇంకో క్వశ్చన్ ఏమంటే ఇప్పుడు నార్మల్గా అల్లు తీసుకునేటప్పుడు కొంతమంది పక్కన ఇవి కట్టేస్తుంటారు కదా, అంటే అటుపక్క వెళ్ళిపోకుండా కోయిలు కట్టేసి తరిగి కడతా ఉంటారు, దానిపై నిల్చుకొని జనాలు పెరుగుతూ ఉంటారు బ్రో కొంతమంది. వాళ్ళకి మీరేం చెప్తారు అంటే రైట్ అంటారా రాంగ్ అంటారా బ్రో? అది అల్లులో నిల్చుకొని పెరుగుతూ ఉంటారు కొంతమంది, ఓకే అంటారు, బట్ బయట తీసుకొని పెరుగుతూ ఉంటే మీరేమంటారు బ్రో?
బ్రో దమ్ముండేవాడు ఏమంటే పలకని డైరెక్ట్గా ఎద్దు వస్తుందంటే డైరెక్ట్గా పలకను బట్టి వేసుకుంటే ఓకే. ఈ జెండాలు బీకేది ఇదంతా యాక్చువల్గా చెప్పాలంటే కొజ్జాలు చేసే పనే బ్రో,
ఇప్పుడు అంటే సైడ్ నుంచి తీసుకోవడం అంటే ఇంకా అదే అంటారా?
అంతే.
ఏమైనా సరే వాళ్ళు అల్లులోకి వచ్చి అల్లు నిలబడుకొని పలకను పట్టుకోవాలా.
ఎద్దు నిలేసి నువ్వు ప్రతి ఒక్కటి తీసుకో, దానికి గంటలు తీసుకో, ఏమన్నా తీసుకో, ఇబ్బంది లేదు. అంతేగాని జెండాలు బీకేసి, ఇప్పుడు జెండాలు అంటే ఏమైపోదు బ్రో, ఒక 1000 రూపాయలు 2000 అంతే. కానీ మేము దానికి ఎంత ఆశతో కట్టి నింటాము. వీళ్ళు పైనుండి బీకే లోపల ఆ జెండాలు పోయే లోపల దానికి అందం పోతుంది పలక్కి. దానివల్ల బ్రో మంచి ఎద్దులు, మంచి పర్ఫార్మెన్స్ వచ్చే ఎద్దులు కూడా ఈ కరెక్ట్గా డెకరేషన్ మొత్తం చెడిపోతుంది బ్రో.
ఏమైనా సరే అల్లు వచ్చి పేరుకుంటే ఇబ్బంది అయితే ఉండదు.
ఒక జెండాలు లాగేదానికి వాళ్ళు పట్టుకుంటారు, మొత్తం డెకరేషనే బెండ్ అయిపోతుంది. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది
అంటే ఇప్పుడు మీరు ఒక రోజు మొత్తం కూర్చొని అదే పనిగా పలక డెకరేషన్ ఎట్ట కాదని ఒక 5 hours 6 hours పడుతుంది పలక డెకరేషన్ చేయాలంటే.
అంతే బ్రో. కన్ఫామ్గా పడుతుంది.
అందరూ ఒక 5-6 మంది వచ్చి కూర్చొని చెయ్యి కష్టపడి వాళ్ళు పక్క
యాక్చువల్గా ఇక్కడ జరిగేటువంటి అదే సేమ్ ఇలాగే చాలా వరకు ఈ తడికిల మీదకి, బిల్డింగ్స్ మీదకి ఎక్కి పీకేది జెండాలు ఇవే చేస్తున్నారు.
అలా అయితే చేయకూడదని చెప్పచ్చు అంతేనా బ్రో? మాస్ కానీ లెజెండ్ కానీ పండుగలు వచ్చేటప్పుడు ఎలా వస్తాయి బ్రో? అంటే కొన్ని ఏమంటే ముందర ఎత్తు వస్తూ ఉంటాయి, కొంతమంది నేరుగా వచ్చేస్తాయి జనం మీదకి వస్తాయి, లేకపోతే నేరుగా అల్లు పడిపోతాయి బ్రో.
బ్రో ఇదైతే జనాల మీదే వస్తుంది బ్రో. ఫస్ట్ మనం వదిలే వెంటనే దీనికి ఆపోజిట్ ఉండే వాళ్ళనే చూస్తుంది ఇది. ఫస్ట్ ఆపోజిట్ ఉండే వాళ్ళ మీద దూరి మళ్ళీ ఇది అల్లిలోకి వస్తుంది. ఇదైతే వదిలిన వెంటనే రూట్ చూస్తుంది, డైరెక్ట్ స్ట్రైట్ రూటు, మనుషుల మీదే పోవాలనేసే ఉంటుంది ఇదైతే ఎప్పుడు.
అంటే అల్లు ఎక్కడంటే అటే బ్రో. ఇంతవరకు ఎప్పుడైనా అంటే కొన్ని కొన్ని ఎద్దులు అంటే ఇప్పుడు అల్లు చూడకుండా కొంచెం పక్కన పోతాం, పక్కన సందు ఉంటే దూరేస్తాయి, అలా ఏమైనా జరిగిందా బ్రో ఇంతవరకు ఎప్పుడైనా?
దీనిదైతే జరిగింది. కానీ ఒకసారి మన రామిరెడ్డి వారి పల్లి ఉంది కదా, అక్కడ తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్ళి అల్లిలో పలక కట్టేంతవరకు బాగానే ఉండింది. సగం అల్లిలోకి వచ్చినాక అది ఏం జరిగిందో తెలియదు, ఇట్లా అడ్డం తిరిగేసింది, అది రివర్స్ వచ్చేసింది.
రివర్స్ వచ్చేసిందా? అదేనా ఫస్ట్ టైం బ్రో?
అదొకటే. ఇంకా ఇంకెక్కడ రాలా.
అంటే ఇది ఎప్పుడు అలా చేయలేదా బ్రో?
ఇది ఎప్పుడు అలా చేయదు బ్రో. ఇది దీని గుణం అంటే ఎలా అంటే బ్రో, డైరెక్ట్ అల్లి దాటిన తర్వాత కూడా మెయిన్ రోడ్డు కనిపించిందంటే మెయిన్ రోడ్ మీదే పోతూ ఉంటుంది. కానీ ఇటు కైల్లో దిగేది ఇటు దిగేది అదంతా దానికి అలవాట్లేదు బ్రో.
అంటే దీనికైతే ఇప్పుడు ఆడి ఎక్కింది వెళ్ళిపోతుందని ఇబ్బంది అయితే ఉండదు, మీకు భయం కూడా అవసరం లేదు అసలు.
దీంతో అయితే మాకు ఇబ్బందే లేదు బ్రో. అల్లి వెనకాల పోయినాక ఈజీగా పట్టుకోవచ్చు, దీంతో అయితే ఏమి ఇబ్బంది లేదు. దీంతో కొద్దిగా ఇబ్బంది అంతే.
అంటే ఇంకా చిన్నప్పుడు అది అలవాటు అయిపోయింది అలా, దీనికైతే ఇబ్బంది ఏమి ఉండదు బ్రో.
దీంతో ఇబ్బంది అయితే ఏం లేదు.
మీరు ముందు రోజు అంటే లాస్ట్ పట్టుకునే ఇబ్బంది అయితే ఉండదు, అటు వెళ్ళడం ఇటు ఏమి ఉండదా బ్రో?
ఏముండదు, మెయిన్ రోడ్లోనే అది అంత దూరం మెయిన్ రోడ్లోనే పోతూ ఉంటుంది కానీ ఇటు సైడ్ అటు సైడ్ పోదు.
ఓకే బ్రో, ఇప్పుడు లాస్ట్గా ఇప్పుడు దీంట్లో మీకు నచ్చే గుణం అంటే ఏం చెప్తారు బ్రో మాస్లో?
దీన్ని అయితే యాక్చువల్గా ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నాం కాబట్టి దగ్గరికి పోలేదు దాని దగ్గరికి. మామూలుగా అయితే దగ్గరికి పోయి మనం చేయి పెట్టామంటే దగ్గరికి వస్తుంది. దానికి ముక్కుదాడు నొప్పి, ముక్కుదాడు మాత్రం పట్టలేదు, చేస్తుంది. మనం ఎంత మీద అంతా చేయి పెడతా ఉంటాం, దానికి ఏమి ఇబ్బంది లేదు.
అయితే నామ ఒకసారి నమ్మిందంటే మన దగ్గరికి అయితే రానిస్తుంది, ఇబ్బంది అయితే ఉండదా బ్రో?
నన్నేగా మా బామర్దిని కూడా రానిస్తుంది దగ్గరికి. ఆ అబ్బాయే చూసుకుంటాడు, యాక్చువల్గా అబ్బాయే చూసుకుంటాడు మామూలుగా.
అలవాటు అయితే మళ్ళీ ఎవరికి పోయినా ఇబ్బంది అయితే ఉండదు,
ప్రతిరోజు డైలీ వచ్చి దాన్ని చూసుకునేది. కానీ మా తాతలు ఉంటారు, మళ్ళీ వాడి ఇష్టంతో వాడు వచ్చి చూస్తూ ఉంటాడు.
అలా మీదైతే ఇబ్బంది అయితే ఉండదు. అది బ్రో లెజెండ్ అంటే ఇంటికాడ ఎవరున్న దగ్గర కానిస్తుందా?
ఇబ్బంది అయితే ఏం లేదు. ఓన్లీ మా తాతని మా మామని తప్ప ఇంకెవరిని రానిది బ్రో. నన్ను కూడా రానిది,
ఒక ఐదారు ఇప్పుడు మనం ఇంతమంది వచ్చాం కదా, ఇంతమంది వచ్చినప్పుడు అది వాళ్ళు కూడా రాలేదా?
అసలు నన్నే రానిది బ్రో. అది ఎంతమందిని ఎందుకు, ఎవరిని రానిది అది.
ఎవరిని రాలేదు. అంటే మీకు ఇబ్బంది ఏమైనా అవుతుందా ఏమైనా ఫుడ్ పెట్టేటప్పుడు కానీ అలా ఏమైనా ఇబ్బంది ఏమైనా అవుతుందా?
అంటే జనాలు ఎవరు ఉండరు కాబట్టి డైరెక్ట్గా ఒకటే ఇప్పుకొని వెళ్ళిపోతా, అప్పుడైతే ఇబ్బంది ఏం లేదు, అప్పుడైతే ఇబ్బంది ఏం లేదు. దీంతో అయితే మనకి ఇబ్బంది లేదు. ఒకటే అయితే పట్టుకొని వెళ్ళి మామూలుగా కట్టేస్తాను, వాటర్ దాపేదానికి దానా పెట్టేదానికి అయితే ఇబ్బంది ఏమి అప్పుడేమందు. జనాలు చూసిందంటే ఉండదు.
ఓకే బ్రో, ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్. నార్మల్గా కొంతమంది అంటే అల్లు పండుగలు వదులుతారు కదా, వాళ్ళకి కడతారు. కొంతమంది పట్టుకుంటే ఏమంటే ఎందుకు పట్టుకున్నాను ఏదో ఇష్యూ చేస్తూ ఉంటారు, అది దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు యాక్చువల్గా అదేమంటే ఇప్పుడు కొంతమందికి గొడవలు ఉంటాయి, దానివల్ల ఏదైనా వాళ్ళు పందాలు పెట్టుకోవచ్చు, ఇది అది చేసుకోవచ్చు. ఒక మంచి పేరు ఉండే ఎద్దు అంటే ఎవరైనా పట్టాలనేసి అంటారు. ఎద్దును పడితేనే కదా మనకి జల్లికట్టుకి ఇది ఒక ఆనందము. అది దాంట్లో సత్తా ఉంటే అది వెళ్ళిపోతుంది, లేదు అంటే దొరుకుతుంది. పట్టుకున్నా కూడా ఏమైపోయింది, ఇప్పుడు ఈ పండగలో పట్టేసినారు, నెక్స్ట్ ఇంకో పండగకి దానికన్నా ఇంకా దానికి ఇంకా బాగా దానా పెట్టి మొత్తం బాగా మేపుకొని బాగా కరెక్ట్గా మళ్ళీ జెండాలు ఇవన్నీ రెడీ చేసి మళ్ళీ వదిలినామంటే మళ్ళీ దాని పర్ఫార్మెన్స్ అది ఇస్తుంది. ఎద్దులో పర్ఫార్మెన్స్ పట్టేసినాక తగ్గిపోతుంది అనడం మాత్రం తప్పు,
అంటే ఎద్దులో సత్తా ఉంటే ఏది వెళ్ళిపోతుంది, లేదా మనలో ఉంటే మనం పట్టుకుంటాం అంతే, దానికి అయితే ఇష్యూ చేసిన అవసరం ఉండదు అంటారు బ్రో?
వెళ్ళిపోతుంది అంతే. ఇష్యూ అసలేం అవసరం లేదు బ్రో.
అంటే వదిలేది పట్టుకునే దానికి, పండగ చేసేది దానికి అంటారు అంతేనా బ్రో?
అంతే. పట్టుకున్నారా ఇప్పించేన్నామా సరే హ్యాపీ, వాళ్ళు హ్యాపీ అవుతారు, మనం సరే ఇంకో పండగకి వేసుకుంటాం, లేదంటే ఇంకో రౌండ్ వేసుకుంటాం అంతే కదా.
కానీ అదే పరంగా మరి సెకండ్ రౌండ్ అంతేనా బ్రో?
అంతే.
Okay, thank you bro.
Thank you.
Bro ఇప్పుడు మీకు ఎద్దులో నచ్చే గుణం అంటే మీరేం చెప్తారు బ్రో?
నచ్చగా ఉండే పిల్లకాయల పైన ఏమైనా ఉందన్న, అయితే చిన్న పిల్లకాయల పైన ఉన్నారు, జనాలు ఉంటే మళ్ళీ మనుషులు ఎక్కువ రాస్తారు.
అంటే ఇప్పుడు ఇంటికాడన్నప్పుడైతే మీకైతే ఇబ్బంది అయితే ఉండదు.
ఇంటికాడ ఇబ్బందులు ఉండదునా, కానీ ఉన్న జనం ఎక్కువ ఉంటే ఇబ్బంది. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పోతే ఏమన్నా మళ్ళీ.
ఓకే బ్రో, ఇప్పుడు మీరు ఇక్కడికి రావడానికి రీజన్ ఏముంది బ్రో?
రీజన్ ఏమంటే మనం డైలీ వస్తాము, ఇంకా డైలీ మూడు పూటలు డైలీ వచ్చి చూస్తాము, అలవాటు కదా. ఇంకా డైలీ చూసి వెళ్తూ ఉంటాము.
బ్రో అంటే మీకు చిన్నప్పటి నుంచి ఇప్పుడు జల్లికట్టు పిచ్చి ఎలా స్టార్ట్ అయింది బ్రో? చిన్నప్పటి నుంచి ఏమైనా ఉందా లేకపోతే మీ మా ఎద్దులు పట్టాక వచ్చిందా?
చిన్నప్పటి నుంచి మా మామతో పోయి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఫస్ట్ రంగంపేట జల్లికట్టుకి వెళ్ళాము, మళ్ళీ ఆ నుంచి డైలీ అలవాటు అయిపోయింది.
అంటే మీకు చిన్నప్పటి నుంచి మామతో పాటు వెళ్ళేటప్పుడు జల్లికట్టు పిచ్చి అలవాటు అయిపోయిందా bro?
మా మామతో వెళ్తా ఉంటే అలవాటు అయిపోయింది.
Okay, thank you bro.
Okay.